Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని tech seven handlooms నుంచి ఒక మంచి వీడియో చేశానండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి mangalagiriలోని Kothapetaలో ఉంటుందండి. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది. షాపు మగ్గాలు ఒకే చోట ఉంటాయి అన్నమాట. మీకు అందుకే ఏదైనా సరే తక్కువ ధరలో లభిస్తుందండి. ఎందుకంటే డైరెక్ట్ వీవర్స్ నుంచి మీరు పర్చేజ్ చేస్తారు కాబట్టి చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి షాప్కైనా విజిట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
అందరికీ నమస్కారం అమ్మ. మాది mangalagiriలో tech seven handloom అని mangalagiri Kothapetaలో మా షాప్ మేడం. మాకు అలాగే mangalagiri కాటన్స్ డాట్ కామ్ అని వెబ్సైట్ కూడా ఉంటుంది మేడం. వెబ్సైట్లో మీకు మ్యానిక్యూకి డిజైన్ చేసి డ్రెస్ మెటీరియల్, పట్టు శారీస్, కాటన్ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉంటుంది మేడం. కోడింగ్ చేసి మా దగ్గర ఏ ఐటెం కొన్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ మేడం. ఈరోజు ఏంటంటే మేడం, స్పెషల్గా మేము ఒరిజినల్ హ్యాండ్లూమ్తో నేర్పించిన బిగ్ బార్డర్ టాప్స్కి హజరక్ చున్నీలు మేడం. హజరక్ చున్నీ కూడా ఒరిజినల్ హ్యాండ్లూమ్ మేడం. హజరక్ చున్నీ ఏంటంటే మేడం, హ్యాండ్లూమ్ క్లాత్కి అసలు ఫస్ట్ టైం మేడం. ఎందుకంటే ఆ అజరక్ వేసే విధానానికి మీకు ఆ దుప్పటా ఆగాలంటే చాలా కష్టం మేడం. ఇది హ్యాండ్లూమ్ కాబట్టి ఆగింది మేడం. ఇదిగో మేడం, ఇదిగో మేడం, ఇదేంటంటే మేడం మీకు అల్లము, మిరియాలు, తర్వాత గచ్చకాయి, ఇట్లా అనేక రకాల న్యాచురల్ కలర్స్నే యూజ్ చేసి మూడు రోజులు నానబెట్టి, చింతపండులో ఒక రోజు నానబెట్టి ఇట్లా మొత్తం ఇది వేసే విధానం మొత్తం రాజస్థాన్లో ఉంటుంది మేడం. ఇది మనకి కలంకారీ ఎంత ప్రసిద్ధో, ఇది మనకి ఇండియాలో అజరక్ అంత ప్రసిద్ధి మేడం. అసలు దుప్పటాన్ని మీరు అసలు ఎంత నీట్గా ఉంటుందంటే అంత స్మూత్గా అంత బాగుంటుంది మేడం. ఇది మీరు ఏ టాప్కైనా కూడా యూజ్ చేయొచ్చు మేడం, పెన్ కలంకారీ లాగే. ఇదిగో మేడం, దానికి వచ్చేపటికే మేము ఇది ఒరిజినల్ హ్యాండ్లూమ్ టాప్ని సెట్ చేసాం మేడం. మీకు మీకు టాప్ వచ్చేపాటికి రెండున్నర వచ్చింది, చున్నీ వచ్చేపాటికి రెండున్నర వచ్చింది మేడం.
ఎంతండి టాప్? ఎంత ఎన్ని మీటర్స్ వస్తుంది?
మీకు చున్నీ వచ్చేసేపాటికే పంతొమ్మిది వందల యాభై రూపాయలు పడుద్ది మేడం. మీకు టాప్ వచ్చేపాటికే పది యాభై నుంచి పద్నాలుగు వందలు పడుద్ది మేడం. బార్డర్స్ బట్టి మారుతాయి మేడం.
బార్డర్ని బట్టి చాలా బాగుందండి.
ఇదిగో మేడం, నెక్స్ట్ నెక్స్ట్ కలర్ అసలు మీకు దొరకదు మేడం.
ఇది అసలు కలెక్షనే డిఫరెంట్గా ఉంది.
నేను అన్నానని కాదు, ఒరిజినల్ హ్యాండ్లూమ్లో అజ్రక్ మా దగ్గరే మేడం.
అదేలే,
మీకు ఇట్లా అనేక క్లాతులు ఏ ఏయో క్లాతుల మీద వస్తాయి కానీ హ్యాండ్లూమ్ మీద ఫస్ట్ టైం మేడం అంత గ్రాండ్గా వచ్చినాయి మేడం.
చాలా బాగుంది.
అసలు కలర్ కాంబినేషన్ కూడా మీకు చూడండి మేడం, అంత చక్కగా ఉంటుందంటే మేము ఎందుకంటే ముందే వైట్ చున్నీ నేపించి రంగులు వేసేటప్పుడే మేము ఈ టాప్ని నేపించేసుకుంటాం మేడం. ఇదిగో అసలు అసలు చాలా
సో చాలా బాగుందండి, డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉంది ఇదంతా. కంచి ప్రింట్ దుప్పటాస్ అనేవి మనకి విడిగా అసలు ఎక్కడ దొరకవండి. వీళ్ళు ఏంటంటే స్పెషల్ గా చేపించారనమాట. ఇలా చేపిస్తే బాగుంటుంది. చున్నీ అయితే ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ గా ఉంది చూడండి, ఎంత బాగుందో, చాలా సాఫ్ట్ గా ఉందండి, చాలా బాగుంది. మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. ఇవేంటంటే న్యాచురల్ కలర్స్ తో డైయింగ్ చేస్తారు కాబట్టి మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది.
కలర్స్.
పెన్ కలంకారీ డిఫరెంట్ అండి, హజరక్ ప్రింట్ అనేది వేరే అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. మీకు చూడడానికి అలా అనిపిస్తుందేమో కానీ దీని వర్క్ అయితే చాలా టైం పడుతుందండి. మనకి ఏంటంటే two point five meters top వచ్చేస్తుందండి, అది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మన దగ్గర దుప్పటా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ నేపిచ్చి పంపించి ఇలా డైయింగ్ చేస్తారనమాట. చాలా బాగుందండి. చాలా ప్రాసెస్ పడుతుంది ఈ సెట్ అంతా రావడానికి, కనీసం ఒక టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ అయితే పడుతుందండి.
అవును మేడం.
వర్క్ చాలా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బాగా గ్రాండ్గా ఉండాలి, బయటకు వెళ్ళినప్పుడు మంచి లుక్ ఉండాలి, నాకు కంఫర్ట్గా ఉండాలి వేసుకుంటే అనుకుంటే మాత్రం ఇవైతే నేను ప్రిఫర్ చేస్తానండి. చాలా బాగుంది. లైట్ వెయిట్ టాప్ వస్తుంది, లైట్ వెయిట్ చున్నీ వస్తుంది, లుక్ వైజ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. గిరి గారు కూడా అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నారు మీకు, చాలా ఓపికగా. మీకు ఇంకా మళ్ళీ వీడియో పెట్టడం కానీ అలా ఏమీ అవసరం లేదండి. చక్కగా టాప్ చూపిస్తున్నారు, దుపట్టా చూపిస్తున్నారు, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే చెప్పాను కదండి, చున్నీ కాస్ట్ సపరేట్గా ఉంటుంది, టాప్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది. మీకు విడిగా దుపట్టా కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి, విడిగా టాప్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. లేదు మీకు నచ్చిన టాప్ సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన దుపట్టా అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్నీ కూడా సపరేట్ సపరేట్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుందో చూడండి కలెక్షన్. ఇవన్నీ కూడా డిఫరెంట్ గానే ఉన్నాయి కదండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
అసలు అసలు చాలా మేడం.
కానీ ఎలా యూజ్ చేసుకోవాలి అంటే వాష్ ఎలా చేసుకోవాలి వీటిని?
అసలు వాష్ అంటే మీకు నో డౌట్ మేడం. ఎందుకంటే ఇది ఆల్రెడీ మూడు రోజులు నానబెట్టి నాలుగో రోజు తీసి మళ్ళా డైయింగ్ అయినాక మళ్ళీ రెండు రోజులు ఉతుకుతారు మేడం.
అంటే మనం వాష్ చేసినా ఏమీ అవ్వదు ఇది.
అస్సలు ఏమి ఏమి అవ్వదు మేడం. మీరు అసలు దీంట్లో అసలు ఈ మిషన్ వాష్ కానీ ఏదైనా ఇచ్చేసుకోవచ్చు, దీంట్లో అంత ఏమవుదు మేడం.
ఓకే, ఏం అవ్వదు. ఆల్రెడీ అంత డైయింగ్ అయ్యి వచ్చి.
ఇది న్యాచురల్ కలర్స్ కాబట్టి కెమికల్ డిటర్జెంట్స్ మటుకు యూజ్ చేయకూడదు మేడం. అలాగే మీరు ఏంటంటే మేడం ఎండలో ఆరేయకూడదు.
ఓకే, మనం జస్ట్ కంఫర్ట్ లో శాంపుల్ యూజ్ చేసుకుంటే సరిపోయింది కదండి ఇది.
హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ యూజ్ చేసుకోవడం బాగుంటుంది. అవును మేడం, హ్యాండ్లూమ్ సరిపోయిద్ది, మీకు అవసరం లేదు.
నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోయింది. ఓకే, డ్రై వాష్ కూడా అవసరం లేదు, ఎండలో ఆరేయకూడదు.
ఎండలో ఆరేయకూడదు మేడం. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మేడం,
చూసారు కదండి, ఎప్పుడైనా సరే మనకి హ్యాండ్లూమ్ అనేవి ఎండలో ఆరేయకూడదండి, మనం నీడలోనే ఆరేసుకోవాలి, అప్పుడే షైనింగ్ ఉంటుంది.
చేయకూడదు మేడం. అది
ఎండలో ఆరేస్తే ఏంటంటే కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది.
అవుతాయి మేడం. అవును,
ఇవేంటంటే డైయింగ్ చేసి వస్తాయి కాబట్టి మనకి కలర్ చేంజ్ అవుతాయండి. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి.
హెవీ డిటర్జెంట్స్ వాడకుండా మీరు ఎట్టయినా మీరు అవును
ఏదైనా సరే కెమికల్ యూజ్ చేయకూడదండి, న్యాచురల్గా మనం వాష్ చేసుకోవాలి.
అవును
అప్పుడు షైనింగ్ బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, హజరక్ ప్రింట్ దుప్పటా వస్తుంది, handloom Mangalagiri pure handloom pure పట్టు టాప్ వస్తుందండి. చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుందండి. నేను కాస్ట్ కూడా మెన్షన్ చేశాను, ఎందుకంటే టాప్ సపరేట్గా ఉంటుంది, అలాగే దుప్పటా కూడా సపరేట్గా ఉంటుందండి.
అవును
సింగిల్ టాప్ అయినా మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారండి. సింగిల్ దుప్పటా అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయండి. శారీస్ కానీ, డ్రెస్ కానీ, లెహంగాస్ కానీ అన్నీ కూడా అప్లోడ్ చేస్తారు. ఎవ్రీడే న్యూ కలెక్షన్ అనేది అప్లోడ్ చేస్తారండి.
అవును మేడం.
మీరు షాప్కి వచ్చి క్వాలిటీ చెక్ చేసి తీసుకోవాలనుకుంటే ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి.
ఇన్స్టాగ్రామ్ పేజీలో మటుకు డైలీ అప్డేట్ చేస్తాం మేడం మేము.
ఓకే, వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి.
పేజీ ఉంటుంది, దాంట్లో మేము న్యూ అప్డేట్స్ ఉంటాయి.
డైలీ అప్డేట్స్, న్యూ అప్డేట్స్ అనేవి అప్డేట్ చేస్తారంట.
మా దగ్గరికి ఆ రోజు వచ్చిన కలెక్షన్ని మేము వెంటనే ఇన్స్టాగ్రామ్లో పెడతాము. అలాగే మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లో డైలీ పెడతాము. మీరు మళ్ళా ఒకటి అడిగి దీంట్లో కలర్స్ పెడతాము.
ఫొటోస్ తీసి పెడతారు.
మీరు ఒక ఫుట్ ఒక పిక్ పెట్టి ఈ టైప్లో మాకు కలర్స్ ఉన్నాయా అని అడిగితే మేము మా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాము.
ఓకే, సరే. ఇప్పుడు సెట్ తీసుకోవాలంటే ఎంత కాస్ట్ పడుతుంది?
మీకు మీకు పంతొమ్మిది వందల యాభై రూపాయలు చున్నీ పడిద్ది, పది యాభై నుంచి పద్నాలుగు వందలు టాప్ పడిద్ది మేడం.
ఒక త్రీ థౌజండ్ పడుతుంది సెట్ వైజ్ అయితే.
ఉంటుంది మేడం, అంతే. అవును మేడం, మీరు బార్డర్ని బట్టి రేటు మారుతాయి మేడం.
ఓకే, చాలా ఓకే.
సింగిల్ దుప్పటా కావాలంటే మేడం
మామూలు డిజిటల్ ప్రింట్ కాస్టే చెప్పారు మీరు, అంటే డిజిటల్ ప్రింట్ అయినా అదే కాస్ట్ ఉంటుంది, హజరెక్ దేని కూడా సేమ్ కాస్టే ఉంటుంది, ఒక టూ హండ్రెడ్ డిఫరెన్స్తో ఉంటుంది.
అంతే మేడం. అవును అవును మేడం, అంతే మేడం. ఇది ఎందుకంటే అజ్రక్ చాలా కష్టం మేడం.
ఓకే,
మళ్ళా మాకేంటంటే ఈ మీకు వీడియో చూసి ఈ ఒకటి రెండు రోజుల్లోనే అయిపోతుంది, మాకు రావటం ఇది డైయింగ్ కానీ చాలా లేట్ పడుతుంది మేడం.
చాలా టైం పడుతుంది. ఓకే
ఇదొకటి పెన్ కలంకారీ ఒకటి మాకు బాగా మంచి డిమాండ్ ఉంది మేడం.
ఓకే, అంటే ఇప్పుడు బయట మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉందిలేండి, ఎందుకంటే డిఫరెంట్గా ఉందిగా, కొత్త మోడల్ కాబట్టి కొంచెం.
కస్టమర్లకు కూడా ఉంది అడ్డు మేడం. ఏంటంటే అవును మేడం, ఏంటంటే హ్యాండ్లూమ్ కదా మేడం, ముందు నేర్పించుకోవాలా, తర్వాత డైయింగ్ చేయించుకోవాలా, అన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవాలి మేడం.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను హజరక్ ప్రింట్ దుప్పటాస్ టాప్స్ చూపించానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి.
మోడల్ వచ్చేసే మేడం ఒరిజినల్ హ్యాండ్లూమ్లో స్మాల్ బార్డర్ శారీస్ మేడం, చాలా బాగుంది హ్యాండ్లూమ్ పట్టు మీద. దీనికి ఏంటంటే మేడం రన్నింగ్లో బ్లౌజ్ ఉంటుంది. మేమేం చేసామంటే మేడం డిజిటల్ బ్లౌజ్ని క్రియేట్ చేసాం. డిజిటల్ బ్లౌజ్ క్రియేట్ చేయాలంటే అది చాలా కష్టం మేడం. ఎందుకంటే ఆ బ్లౌజుకి కావాల్సిన మెటీరియల్ని ముందు వైట్ నేర్పించుకోవాలా, అదే రంగుతో మ్యాచింగ్ వేయించుకోవాలా, చీరకు తగ్గట్టే రావాలి, చాలా కష్టం మేడం. అయినా కానీ ఇవన్నీ మా చేతిలో పని కాబట్టి, మా సొంత మగ్గాలు కాబట్టి మేము చేసాం మేడం. ఇది ఫస్ట్ ఒక చేతి చూపిస్తున్నా చూడండి అమ్మ. ఇది madam original handloom small border sari madam.
దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది మేడం. అది కాకుండా మేము ఏం చేసామంటే ఇదిగో మేడం ఇట్లా ఇచ్చాం,
ఓకే, బ్లౌజ్ కూడా బార్డర్ ఇచ్చారు మీరు.
బార్డర్ని ఇచ్చాం మేడం. ఇది కూడా ఒరిజినల్ హ్యాండ్లూమ్ మేడం.
ఓకే, చాలా బాగుందండి ఇది.
మీకు ఇది సెట్ వేజ్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల యాభై పడిద్దమ్మా. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూపిస్తా చూడండి అమ్మా.
ఇది బ్లౌజు.
బ్లౌజు దానికి చీర వచ్చేపటికి ఇదిగో మేడం ఇట్లా వస్తుంది.
ఓకే, ఎగ్జాక్ట్ మ్యాచ్ చేశారు అయితే మీరు.
అసలు చాలా మేడం, ముందు మా మా శ్రమ అంతా కూడా.
విత్ బార్డర్ తో కూడా సెట్ చేశారు.
అవును మేడం, మీకు బార్డర్తో మళ్ళా ఇంత ఒరిజినల్ హ్యాండ్లూము అది మేడం.
కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా చెప్పారండి, టూ థౌజండ్ ఫోర్ hundred అంటే.
అవును మేడం, హ్యాండ్లూమ్ వచ్చేపటికి అంతే మేడం, మా దగ్గరే కాబట్టి చాలా రీజన్గా మేము అంత టూ మచ్గా కూడా కాస్ట్ కూడా చెప్పం మేడం.
ఓకే,
మీరు చూసుకోండి. బ్లౌజులు అనేపాటికి మీకు ఏంటంటే బయట పిచ్చి పవర్లు మీ ఎట్ట కావాలంటే అంత దొరుకుతుంది మేడం. మేము అట్ట కాదు madam, pure handloom, pure handloom.
pure handloom వస్తుంది మీ దగ్గర. okay
ఒక చీరనే మేము అవసరమైతే కట్ చేసేసుకొని దాన్ని అట్లా చేసుకుంటున్నాము జాగ్రత్తగా.
ఓకే
హ్యాండ్లూమ్లో ఎంత మెయింటైన్ చేయటంతో ఇన్ని రకాలు ఇన్ని డిజైన్స్ మాది టెక్ సెవెన్ హ్యాండ్లూమే మేడం. దాంట్లో మటుకు డోకా లేదు.
ఓకే, చాలా బాగుందండి కలెక్షన్ అయితే.
అదిగో మేడం.
ఇది చూడండి, డార్క్ శారీకి డార్క్ బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. అంటే ఈ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉంది, ఆపోజిట్ లో ఉంది, అలాగే డిఫరెంట్ గా ఉంది.
అవును మేడం, ఇది చూడండి మేడం, ఇది అసలు ఎంత అందంగా ఉందో చూడండి.
ఇది చూడండి ఎంత బాగుందో, త్రీ డి ప్రింట్ వచ్చిందండి ఇది, చాలా బాగుంది.
పర్పుల్ ట్రెండింగ్ పర్పుల్, అసలు ఒక్కదాని మించి ఒకటి ఉంటుంది మేడం.
అవును, ట్రెండింగ్ కలర్ అండి.
మేము ఎందుకంటే ముందే అంత జాగ్రత్తగా రంగుల్ని చూసుకొని
ఓకే, చూసారు కదండి, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మీరు ఎక్కడ వీడియోలో కూడా చూడలేదండి ఇవి, నేను కూడా ఎప్పుడు తీయలేదు, ఫస్ట్ టైం తీస్తున్నాను. ఏంటంటే డిజిటల్ ప్రింట్ ఒక మీటర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఫైవ్ సిక్స్ పాయింట్ త్రీ వచ్చేసి శారీ వస్తుందండి. విత్ శారీలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఎక్స్ట్రా డిజిటల్ ప్రింట్ అనేది ఇది వస్తుంది అనమాట.
వస్తుంది. అవును మేడం,
చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మనకి అసలు నిజాం బార్డర్ అంటేనే శారీస్ వెంటనే అయిపోతాయి, దానికి మళ్ళీ digital print blouse and pair up చేస్తే అసలు ఒక్క నిమిషం కూడా ఉండవండి.
అవును madam,
చాలా రన్నింగ్ మోడల్ అనమాట ఇవి, చాలా బాగుంటుంది. మూమెంట్ కూడా ఎక్కువ ఉంటుందండి. చూసారు కదా, మీకు ఏదైనా చూసినప్పుడు వీడియోలో వెంటనే బుక్ చేసుకోవాలండి, లిమిటెడ్ స్టాకే ఉంటుంది. ఇవి రావడానికి మళ్ళీ టైం పడుతుంది అనమాట. ఈ వీడియో చేయడానికి కూడా చాలా టైం పట్టిందండి, ఎందుకంటే ఈ స్టాక్ రావడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. వచ్చినప్పుడు మళ్ళీ వీడియో చేసి మీకు పెట్టడం జరుగుతుంది అనమాట. మన వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు వెంటనే మీకు ఏది కావాలనుకుంటే అది బుక్ చేసుకోండి. Two thousand four hundred fifty rupees all over free షిప్పింగ్తో ఉంటుందండి. చాలా బాగుంటుంది కలెక్షన్.
అవును మేడం.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోవాలండి, లిమిటెడ్ స్టాకే ఉంటుంది. మీరు ఇలా కొత్త కొత్త మోడల్స్ చూడాలి అనుకుంటే Vihara Tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే వీడియో చూస్తున్నప్పుడు కలెక్షన్ ఎలా ఉందో మీరు లైక్ చేయండి, మీరు మంచి కామెంట్ కూడా చేయొచ్చండి, ఎందుకంటే మనం మంచి కలెక్షనే చూపిస్తాను. సరే, మీకు నచ్చిన కామెంటే చేయండి ఎలా ఉంది కలెక్షన్ అనేది. మీకు ఇంకా ఏమైనా మోడల్స్ కావాలా, లేదా ఏదైనా ఏదైనా మీకు నచ్చింది ఏదైనా కావాలి అంటే డ్రెస్ మెటీరియల్స్ కన్నా అవి కూడా మనం వీడియో చేయడం జరుగుతుందండి. మీకు ఏదైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. అలాగే మీరు లాంగ్ వీడియోస్ చూడకపోతే షార్ట్ వీడియో కూడా చూడొచ్చండి. మనం షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాము. చాలా మంది ఏంటంటే లాంగ్ వీడియో చూడడానికి కొంతమంది టైం లేదంటారు కదా, అప్పుడు మీరు షార్ట్ వీడియో చూడొచ్చండి. నేను లాంగ్ వీడియోలో చేసినవి షార్ట్ వీడియోలో కూడా చేస్తానండి. మీకు నచ్చింది బుక్ చేసుకోవచ్చు. షార్ట్లో నెంబర్ ఇస్తాం కాబట్టి ఆ నెంబర్కి కాంటాక్ట్ అవుతే అవైలబిలిటీ చెక్ చేసి మీకు శారీస్ అనేవి పంపించడం జరుగుతుంది. చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తారండి. ఇవన్నీ కూడా mangalagiriలోని tech seven handlooms నుంచి చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేపాటికి mangalagiri ఒరిజినల్ హ్యాండ్లూము ప్లెయిన్ శారీస్కి మిషన్ ఎంబ్రాయిడరీ శారీస్ మేడం. మీరు mangalagiri sarees వచ్చి వర్క్ పనికిరావని చాలామంది పుకారు ఉంది మేడం. ఒరిజినల్ హ్యాండ్లూమ్ అయితే పనికొచ్చింది మేడం. ఏంటంటే పిచ్చి పిచ్చి పవర్లూమ్ అవి అయితే మటుకు మీకు వర్క్ పనికిరావు అది ఇదని ఏదో చెప్తారు. కానీ ఇదిగో మేడం, ఇదంతా కూడా మిషన్ మీద లాగి డిజైన్ చేసి వేపించినాయి మేడం. ఇవన్నీ కూడా మేము ఈ బుట్ట అంతా కూడా మగ్గం వర్క్ లాగా మొత్తం కూడా బుట్ట వచ్చింది మేడం, చీర అంతా కూడా. దీనికి వచ్చేపాటికి ఏంటంటే మేడం, ఇదిగో బ్లౌజ్ వర్క్ మటుకు హ్యాండ్స్కి వస్తుంది మేడం. మీకు ఇట్లా
ఓకే, శారీ మొత్తం బుటా వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
బుట్ట వస్తుంది. ఇది వచ్చేపాటికి మూడు వేల ఆరు వందలు పడిద్ది మేడం శారీ. ఎంబ్రాయిడరీ వర్క్ మూడు వేల ఆరు వందలు పడిద్ది, ఫ్రీ షిప్పింగ్.
ఎంత పడుతుందండి? Okay, three thousand six hundred పడుతుంది. చాలా బాగుంది,
దీంట్లో దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి మేడం, ఉంటాయి.
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇదిగో కలర్ కాంబినేషన్ ఉంటాయి, డిజైన్స్ కూడా మార్పు ఉంటాయి మేడం. ఇదిగో ఇట్లా
ఓకే, ఏదే ఏ తీసుకున్నా మీకు అదే కాస్ట్ పడుతుందండి.
అదే కాస్ట్ పడిద్ది మీకు.
ఓకే,
ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఇవన్నీ కూడా.
చూసారు కదండి, mangalagiri పట్టు శారీస్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ అన్నమాట. డిఫరెంట్ బార్డర్స్ తోటి డిఫరెంట్ ప్యాటర్న్ తోటి ఉన్నాయండి. ప్లెయిన్ శారీకి ఇలా చేయించారు, చాలా బాగుంది చూడండి కలెక్షన్.
అవును మేడం. మీరు ఏది కావాలన్నా మా స్క్రీన్ మీద కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అయితే మీకు ఎప్పటికప్పుడు నెంబర్స్ చూపిస్తాం, వీడియో కాల్ చూపిస్తాం. మా Instagram page Mangalagiri cottons dot com అని ఇన్స్టాగ్రామ్ పేజీ ఉంది. అలాగే మాకు mangalagiri కాటన్స్ డాట్ కామ్ అని వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో ఉంటాయి మేడం. మీరు అసలు ఒరిజినల్ హ్యాండ్లూమ్ కావాలంటే ముందు మా షాపే గుర్తు పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఒరిజినల్ హ్యాండ్లూమ్ దొరుకుతాయి మేడం మా దగ్గర. మేము వేవర్స్ మేడం, మాకు ఇక్కడే మగ్గాలు ఉంటాయి, ఇక్కడే నేర్పిస్తూ ఉంటాము. ఇదంతా కూడా మేము సొంతంగా మా ఇంట్లో తయారైన చీరకి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ మేడం ఇవన్నీ కూడా.
విత్ బ్లౌజ్ తో వస్తాయి కాబట్టి మనకు బ్లేజ్ బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవడానికి అవసరం ఉండదండి, దాంట్లోనే వస్తుంది.
బ్లౌజ్ ఎస్ అవును, ప్లెయిన్ దానికి బ్లౌజ్ కూడా ఇస్తున్నాం
మీరు ఆ బ్లౌజ్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు అండి, లేదు మీ దగ్గర ఏదైనా ఆ కాంబినేషన్ లో బ్లౌజ్ ఉన్నా కూడా పేరప్ చేసుకోవచ్చు అండి.
అవును మేడం.
చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసి. mangalagiriలోని tech seven handlooms నుంచి చూపిస్తున్నానండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్సే అప్డేట్ చేస్తూ ఉంటారండి. మీకు బయట ఎక్కడ దొరకని కలెక్షన్ కేవలం tech seven Handlooms అవైలబుల్లో ఉంటుంది. చక్కగా డిజైన్ చేస్తారండి, ఏదైనా సరే డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో దాదాపు నేను మూడు మోడల్స్ చూపించానండి. అన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్నాయి. ఇవేమో వర్క్తో ఉన్నాయన్నమాట, కొన్నేమో హజరక్ ప్రింట్ చూపించాను, కొన్ని వచ్చేసి బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ తోటి స్మాల్ బార్డర్ శారీస్ చూపించాను.
బ్లౌజ్ మేడం
మీకు ఏది కావాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేయడం జరుగుతుందండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.